నమస్తే అన్న అందరికీ. కువైట్లో కువైట్ వాళ్ళు కూడా జీతం కట్ చేసుకుంటున్నారు. ఒక్కసారి చూడండి. ఒక అక్క నా దగ్గరికి డబ్బులు అయితే ఇచ్చింది ఇండియాకు పంపమని చెప్పేసి. ఆ అక్కకు జీతం వచ్చి నూట ఇరవై కేడీలు అంట. కానీ అక్క నా దగ్గరికి ఇచ్చిన అటువంటి అమౌంట్ ఎంతో చూద్దాం చూడండి. ఇరవై, ఇది ఒక పది, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, రెండు ఐదులు కలిపితే ఒక పది కాబట్టి ఇది ఒక ఎనభై, ఎనభై ఐదు. ఇక్కడ దినారు దినారు ఐదు దినారులు అయితే ఉంది. మొత్తం టోటల్ తొంభై కేడీలు అమౌంట్ అయితే ఇచ్చింది. చూస్తున్నారు కదా, ఈ తొంభై కేడీలు అక్కకు జీతం వచ్చి నూట ఇరవై కేడీలు. దేనికి ముప్పై దినార్లు కట్ చేశారంటే ఆ యొక్క తెలియక మిక్సీని అయితే ఖరాబ్ చేసింది కాబట్టి ముప్పై దినార్లు కట్ చేసుకుని తొంభై దినార్లు అయితే ఇచ్చారంట. కోవిడ్ వాళ్ళు ఎంత మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి, ఓకేనా? ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఎవరికైనా జరిగింటే కనుక కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే ఇళ్లలో పనిచేసే అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా కొంచెం జాగ్రత్తగా పని చేసుకోండి. తెలియకపోతే తెలియదని చెప్పండి. మిక్సీ పోయినా కూడా వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, రెడీ చేసుకోవచ్చు. వాళ్ళు కావాలని జీతం అయితే కట్ చేసుకున్నారు. నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. జై హింద్.